హాయ్ అండి, welcome back to my channel. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఉసిరికాయ పచ్చడి పెడుతున్నాను. హాఫ్ కేజీ ఉసిరికాయల కోసం అయితే నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ ఆవాలు తీసుకున్నాను. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయినాక ఒక ఒక ప్లేట్లో తీసుకొని ఇందులోనే ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ మెంతులు అయితే వేయించుకొని తీసుకోవాలి. ఇక్కడ మెంతులు తక్కువ కూడా తీసుకోవచ్చు, నేనైతే ఎక్కువే తీసుకుంటున్నాను. దీని ఫ్లేవర్ కూడా పచ్చళ్ళలో చాలా బాగుంటుంది. దీన్ని మంచిగా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే ప్లేట్లో తీసుకొని ఇంకా ఇక్కడైతే ఫైవ్ గ్రామ్స్ ఆఫ్ జీలకర్రను కూడా వేయించుకుంటున్నాను. జీలకర్ర కొంచెం తక్కువ వేసుకుంటున్నాను నేనైతే. జీలకర్రని వేయించి దీన్ని కూడా అందులో వేసుకొని ఇవన్నీ చల్లగా అయిన తర్వాత మనమైతే మిక్సీ పట్టేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేసి చల్లగా అవడానికి వదిలేద్దాం. ఈ లోపు అయితే మంచిగా తుడిచి ఫ్యాన్ కింద ఎండబెట్టుకున్న ఉసిరికాయలండి, చిన్న సైజులోనే తీసుకోవాలి. వీటిని అయితే మంచిగా ఆరిపోయిన తర్వాత అయితే మనం ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడైపోయిన తర్వాత, ఎక్కువ వేడి అవ్వ అవ్వద్దండి ఆయిల్ అయితే, కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇందులో వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చడి టేస్ట్ అంతా ఇక్కడే ఉందండి. మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలాగని ఎక్కువ ఫ్రై చేయొద్దు, అలాగని తక్కువ ఫ్రై చేయొద్దు, మీడియంగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, మంచిగా గోల్డెన్ బ్రౌనిష్ వచ్చాయి కదా. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. చూడండి, అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాయి. నేనైతే ప్లేట్లో తీసేసుకొని ఇంకో ఆయి కూడా వేసుకుంటున్నాను. హాఫ్ కేజీకి అయితే ఇన్ని వచ్చాయి. ఇంకా వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యేలోపు అయితే ఇదంతా చల్లగా అయిపోయింది. దీన్ని అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. మూడింటిని కలిపి మిక్సీ పడుతున్నాను. తక్కువ క్వాంటిటీ కాబట్టి మిక్సీలో తిరగదు కాబట్టి మూడు కలిపి చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వెల్లుల్లి రెబ్బలను అయితే కచ్చపచ్చగా మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఆ పౌడరు, వెల్లుల్లి, ఇంకా కచ్చపచ్చగా చేసుకున్న ఇంకా తొక్క తీసిన వెల్లుల్లి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి అది కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసి అది కూడా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న వెల్లుల్లి, అదే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత అయితే స్టవ్ బంద్ చేసి దీన్ని కొంచెం చల్లగా అవ్వనివ్వాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అయితే ఇప్పుడు మనం దీన్ని చల్లరబెట్టుకోవాలి. ఇది కొంచెం చల్లగా అయిందండి. ఇప్పుడు ఇది చల్లగా అయిన తర్వాత అయితే మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే ఇందులో వేసి బాగా కలిపేసుకోవాలి. వేడి మీద అస్సలు వేయొద్దండి, గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ పౌడర్ వేసి కలిపేసుకోవాలి.
బాగా కలిపేశాక ఇప్పుడైతే కారం అండి, నేనైతే ఒక కప్పు నిండా కారం వేసుకుంటున్నాను. దీన్ని బట్టి మనం సాల్ట్ కూడా వేసుకోవాలి. వన్ కప్పు ఇంకా కారం అయితే వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇదైతే ముప్పావు వంతు అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక కప్పుకి ముప్పావు వంతు మనం సాల్ట్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. పులుపు అది చేదుగా ఉంటుంది కాబట్టి ఉసిరికాయ ఇది సెట్ అయిపోద్ది. దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న ఉసిరికాయలన్నీ ఇందులో వేసేసి దీన్ని ఆ ముక్కలకు పట్టేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. ఈవెన్గా కలిపేసుకొని ఇది టోటల్ చల్లగైన తర్వాతే మనం మిక్స్ మన జార్లో వేసుకోవాలి. పచ్చడి ఏ జార్లో వేసుకుందాం అనుకుంటున్నారో ఆ జార్లో వేసుకోవాలండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోలో కలుసుకుందాం. Bye bye.